మకర రాశి వారికి 2 తరాలు తిన్న తరగని సంపద. సెప్టెంబరు నెల 3వ వారంలో ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని రాజయోగం పట్టబోతోంది. మీరు మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దాన్ని వదిలిపెట్టారు. ఎలాగైతే ముసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో చాలా సున్నితంగా ఉంటుందనే చెప్పాలి. ఈ మకర రాశి జాతకులకి ఈ సమయంలో వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే చూస్తారు. స్పష్టమైన ఆలోచనలతో సమస్యలకు పరిష్కార మార్గం కనిపెడతారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదురైనప్పటికీ అవి త్వరగా పరిష్కారం అవుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. చంద్ర ఆరాధన శుభకరం. కృషికి తగిన ప్రతిఫలం మీకు దక్కుతుంది. మనోబలం అవసరం. గ్రహదోషం అధికంగా ఉంటుంది. సమయస్ఫూర్తి ప్రదర్శించాలి. ముఖ్యమైన పనులలో అప్రమత్తంగా ఉంటే మేలు. ప్రయోగాలు చేయకుండా జాగ్రత్తగా కొనసాగండి. నిజాయితీ మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరం. మీ జీవితంలో ఇప్పుడు మీరు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా ఈ మకర రాశి వారికి ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుంది.
మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి చాలా అదృష్టకరమైన మార్పులు కూడా చూస్తారు. వృత్తిపరంగా ఈ సమయం మీరు కొంచెం ఓపిక పట్టినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు కోపాన్ని మాత్రం అసలు కోల్పోరాదు. మూడో వారంలో కుజుడు మీ యొక్క పదవి ఇంట్లోకి ప్రవేశించడం వలన మీరు కొంత మార్పును మరియు ఒత్తిడిని తగ్గడాన్ని కూడా చూస్తారు. దీనికి తోడు విజయం సాధించాలనే శక్తివంతమైనటువంటి ప్రేరణ అనేది మీలో కలుగుతుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రెండో వారం తర్వాత నుండి కూడా సానుకూలమైన ఫలితం లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు అనేక ఖర్చులు అనేవి ఎదుర్కొనవచ్చు. మీ రెండవ ఇంట్లో రాహు సంచారం ఊహించని ఖర్చులకు కారణం కావచ్చు. మీరు ఎక్కువగా చెల్లించాల్సి రావచ్చు మరియు తక్కువ రాబడిని పొందవచ్చు. కాబట్టి పెద్ద పెద్ద కొనుగోళ్లకు మరియు పెట్టుబడులను వాయిదా వేయడానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ సమయంలో కొంత వృధా ఖర్చులు కూడా సూచింపబడుతున్నాయి. కుటుంబ జీవితం అయితే బాగుంటుందండి. ఎందుకంటే మీకు కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది మరియు మీరు ఒక కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. కుటుంబ సభ్యులతో ఒక ప్రయాణం సూచింపబడుతుంది. ఎనిమిదవ ఇంట్లో కేతు మరియు శుక్రుడు సంచరించడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో కొన్ని కొన్ని అపార్థాలు అయితే కలిగి ఉండవచ్చు. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది, కానీ వీరు కొంచెం శ్రద్ధ వహించాలి. గురుడు మీ యొక్క ఆరవ ఇంట్లో మిథున రాశిలో సంచరించడం చేత మీరు మెడ, భుజాలు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ పరిస్థితులను తీవ్రతరం చేయకుండా ఉండడానికి చాలా విశ్రాంతి మరియు సరైన ఆహారం తీసుకోవడం కూడా మీకు చాలా ముఖ్యం. మానసిక ఒత్తిడి అనేది అధికంగా ఉండవచ్చు కాబట్టి ధ్యానం వంటి పద్ధతులు ప్రయోజనకరంగా ఉంటాయి. తరచుగా డ్రైవింగ్ చేసేవారు అదనపు జాగ్రత్త తీసుకోవాలి మరియు వేగంగా అయితే నడవకూడదు. ఎందుకంటే నాడీ వ్యవస్థ పైన ఒత్తిడి తొందరపాటు నిర్ణయాలకు మరియు చిన్న ప్రమాదాలకు కూడా దారితీయవచ్చు. వ్యాపారస్తులకు తమ యొక్క వ్యాపార కార్యకలాపాల్లో కూడా మంచి పెరుగుదల చూస్తారు. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా కుజుడు మీ యొక్క పదవింటిని ఉత్తేజపరచడం వలన ఈ సంచారాన్ని మిమ్మల్ని విస్తరించడానికి మరియు కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి ప్రేరణతో నింపుతుంది. అయితే ఆర్థికంగా ఈ సమయం మీకు సాధారణ ఆదాయాన్ని ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క రెండవ ఇంట్లో రాహు వ్యాపారానికి సంబంధించిన గణనీయమైన ఖర్చులు అయితే ప్రేరేపించగలుగుతాడు. విస్తరణ కోసం మీరు రుణాలు లేదా క్రెడిట్ అంటే ఆరవ ఇంట్లో గురుని కారణంగా కూడా తీసుకోవాల్సి రావచ్చు. ఇది మీ యొక్క నికర లాభం పైన ప్రభావం చూపిస్తుంది. మీ ఏడవ అధిపతి అయిన సూర్యుడు సవాలుతో కూడినటువంటి ఇంట్లో సంచరిస్తున్నందువలన 17వ తేదీ వరకు కూడా భాగస్వామ్య వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు తమ యొక్క చదువు పైన తక్కువ ఆసక్తిని కలిగి ఉండవచ్చు మరియు సోమరితనం, అభివృద్ధి సమస్యలను కూడా కలిగి ఉండవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ యొక్క చదువును వాయిదా వేయవద్దు. తొమ్మిదవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు సంచరించడం వలన కొంత ఉపశమనం మరియు ఉపాధ్యాయుల నుండి కూడా మీకు చాలా అనుకూలత కూడా ఈ సమయంలో దక్కుతుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: ఆర్థిక స్థిరత్వం కోసం రెండవ ఇంట్లో రాహువు నుండి ఊహించిన ఖర్చులను నియంత్రించడానికి దుర్గా సప్తశతిని జపించండి లేదా దుర్గాదేవికి ప్రార్థనలు చేయండి. వృత్తిలో ఊపందుకోవడానికి పదవింట్లో కుజుని సానుకూల ప్రభావాలను పెంచుకోవడానికి హనుమంతుడిని పూజించి మంగళవారాల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. వైవాహిక సామరస్యం కొరకు ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు మరియు కేతువులను ప్రభావాలను తగ్గించడానికి కూడా శుక్రవారాల్లో దేవి ఆలయంలోని తెల్లని మిఠాయిలను సమర్పిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ మకర రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా స్వార్థపరులుగా ఉండరు. ఎందుకంటే ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. వీరికి జింక పిల్ల వంటి మనస్తత్వాన్ని అయితే వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఇతరుల విషయాల్లో జోక్యం అనేది చేసుకోరు. వీరి పని వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కానీ మాట్లాడే విషయంలో మాత్రం చూసుకున్నట్లయితే కనుక ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరితో పడితే వారితో వీరు అక్కరకు రాని మాటలు కూడా ఎప్పుడు మాట్లాడుతూ తమ పనులు చేయించుకునే నేర్పరితనం వీరు కలవారుగా ఉంటారు. వీరి రహస్యాలు వీరు ఎప్పుడూ కూడా బయట వారికి తెలియనివ్వరు. కానీ ఇతరుల విషయాలు అన్నిటి గురించి కూడా అడుగుతూ వారి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని పూర్తి చేసినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. వీరు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి అని కూడా చెప్పాలి. మకర రాశి వారి ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో కూడా చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ఆలోచించి భర్తను కూడా దూరం చేసుకునే అవకాశాలు అయితే మకర రాశి స్త్రీల విషయంలో కలుగుతాయి. చూశారు కదండి, మకర రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.